Hello everyone, welcome to Thindham Ra.
పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉండే దొండకాయ మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దొండకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే మామిడికాయ పైన ఉన్న చెక్కునతను తీసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మీ కారం తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. దాంట్లో కొంచెం నూనె వేసుకోవాలి. ఇక్కడ నేను 2 స్పూన్లు నూనె వేసుకున్నాను. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ మినపప్పు వేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగనివ్వాలండి, కదుపుకుంటూ వేయించుకోవాలి. మనం వేసిన పోపు సామాన్లు పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. మరలా అదే కడాయిలో ఒక 2 స్పూన్లు నూనె వేసుకోవాలండి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ దొండకాయ ముక్కలు వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కదుపుకుంటూ వేయించుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఈ దొండకాయ ముక్కల పైన మూత పెట్టుకుంటే కనుక చక్కగా బాగా మగ్గుతాయండి. ఇలా దొండకాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత మరొకసారి వేయించుకోవాలి. దొండకాయ ముక్కలు మరీ ఎర్రగా వేగనవసరం లేదండి, కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. మనం వేయించి పెట్టుకున్న పోపు సామాన్లు కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. దాంట్లో కొన్ని వెల్లుల్లి రబ్బలు వేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న మామిడికాయ ముక్కలు వేసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. పులుపు తగ్గట్టుగా మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకోండి. మనం వేయించి పెట్టుకున్నాం కదా దొండకాయ ముక్కలు, ఆ దొండకాయ ముక్కలు కూడా వేసి మరీ మెత్తగా కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. తింటున్నప్పుడు మన పళ్ళ కింద దొండకాయ ముక్కలు పడి చాలా రుచిగా ఉంటుందండి. ఉప్పు అయి సరిపోయిందో ఒకసారి చెక్ చేసుకోండి. సరిపోతే కనుక మరి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. మనం దొండకాయ ముక్కలు వేయించుకున్నాం కదండి, అదే కడాయిలో 2 స్పూన్లు నూనె వేసుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ మినపప్పు వేసుకోవాలి, ఒక స్పూన్ శనగపప్పు వేసుకోవాలి, పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలండి. ఇవన్నీ రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. 2 ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసి ఆ ఎండుమిర్చి కూడా వేసి వేయించుకోవాలి. మనం వేసుకున్న పోపు సామాన్లన్నీ కొంచెం వేగిన తర్వాత దాంట్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక పావు స్పూన్ ఇంగు వేసుకోవాలి. ఈ ఇంగు పొడి వేసుకోవడం వలన ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. ఇవన్నీ నూనెలో ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. మనం బరకగా మిక్సీ పట్టుకున్నాం కదండి దొండకాయ పచ్చడి, ఈ పచ్చడిని కూడా ఈ పోపులో వేసి బాగా కలుపుకోవాలి. ఎక్కువగా మనం దొండకాయలతో కర్రీ చేసుకుంటాము, అలాగే ఫ్రై చేసుకుంటాము. కానీ ఇలా మామిడికాయ వేసి పచ్చడి చేయడం చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నాకు సాల్ట్ సరిపోలేదు, మరి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఈ దొండకాయ పచ్చడిలో పచ్చి ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే కనుక చాలా బాగుంటుందండి.
తర్వాత సర్వింగ్ బౌల్ వేసుకుని సర్వ్ చేసుకోవాలండి. అంతే అండి, టేస్టీ టేస్టీగా పుల్ల పుల్లగా ఉండే దొండకాయ పచ్చడి చూశారు కదా. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. అలానే మా వీడియోని మీరు మొదటిసారి చూసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.